హలో హాయ్ అండి, నేను మీ రమణ, అమ్మ సీట్ కవర్ షాప్ అండి. మన దగ్గర బైక్ యాక్సెసరీస్ అన్నీ ఉంటాయండి. ఎల్ఈడీ లైట్లు ఉంటాయండి. బైక్ స్పేర్ పార్ట్లు కూడా ఉంటాయండి మన దగ్గర. గ్లామర్, హెచ్ఎఫ్ డీలక్స్, స్ప్లెండర్ మూడు బళ్ళకి స్పేర్ పార్ట్లు ఉంటాయండి. హెల్మెట్లు ఉంటాయండి. గ్రిప్ కవర్స్ ఉంటాయి మన దగ్గర. సీట్ కవర్స్ చాలా మోడల్స్ ఉంటాయండి మన దగ్గర. ఓయి ఒరిజినల్ సీట్ కవర్స్ కూడా ఉంటాయండి. మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన దగ్గర చైనా టాప్లు వచ్చిందండి. ఇవి డబుల్ జాయింట్ అండి. ఇవి బాగుంటాయండి. ఇవి టాప్ మోడల్స్ అండి. ఇవి ప్లేన్ అండి, ప్లేన్ మోడల్స్ ఉంటాయండి మన దగ్గర. లైన్ టాప్ అండి ఇది, ట్రాన్స్పరెంట్ టాప్ రెండు కలిపి మనకి తక్కువ బడ్జెట్లో వచ్చినాయండి ఇవి. ప్లేన్ టాప్, లైన్ టాప్ అండి. మనకి ఏ బండికైనా వేసుకోవచ్చు, ఎనీ బైక్, ఏ బైక్ అయినా వేసుకోవచ్చు అండి. ఇది ట్రాన్స్పరెంట్ కవర్తో వచ్చిందండి. ఇందులో మిలిటరీ కూడా వచ్చిందండి. మిలిటరీ టాప్ అండి ఇది, రెడ్ కలర్, ఏ బైక్ అయినా యూజ్ఫుల్ అండి ఇది. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. మన షాప్ వచ్చేసి రౌతులపూడి మెయిన్ రోడ్డు, అమ్మ రెస్టారెంట్ పక్కనండి మన షాపు. మన షాప్ లొకేషన్ కూడా పెడతానండి మీకు. ఇది మిలిటరీ టాప్ అండి. ఇది ప్లెయిన్ టాప్ బాగుంటుందండి. ఇది కూడా లుక్ బాగుంటుందండి. ఇది ఏ బండికైనా యూజ్ఫుల్ అండి ఇది. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. ఇంకా టాప్స్ ఇంకా చాలా చాలా వస్తుంటాయండి, మీకు అప్డేట్ ఇస్తుంటాను నేను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి మనకి. ఇది ప్లెయిన్ ప్లెయిన్ టాప్లో లైన్ అండి. ఇది చైనా టాప్ అంటారు దీన్ని. ఈ టాప్ బాగుంటుంది, క్వాలిటీ పరంగా బాగుంటుందండి. ఇది ట్రాన్స్పరెంట్ కవర్తో వస్తుందండి. ఇది ఇది మిలిటరీ టాప్ అండి. ఇది ఇది బ్లూ టాప్ అండి. ఈగల్ నేమ్ ట్యాగ్తో వచ్చిందండి. ఇది transparent cover. Thank you for watching అండి. మన అడ్రస్ వచ్చేసి ఇదిగోండి చూడండి, అమ్మా రెస్టారెంట్ పక్కనండి, హార్డ్వేర్ షాప్ అమ్మా రెస్టారెంట్ పక్కన ప్లాస్టిక్ ఫైబర్ వెల్డింగ్ షాప్. అదిగోండి అమ్మ ప్లాస్టిక్ ఫైబర్ వెల్డింగ్ షాప్. మన అడ్రస్ చూసుకోండి, లొకేషన్ అండి. ఇటు నుంచి రామకృష్ణ గారి బొంకండి. ఇటు నుంచి మెయిన్ సినిమా సెంటర్ నుంచి ఇలాగ వస్తుందండి రోడ్డు. అమ్మ రెస్టారెంట్ నియర్ అమ్మ రెస్టారెంట్ పక్కనండి, ఫ్యామిలీ రెస్టారెంట్ పక్కనే ఉంటుంది. ఇదిగోండి ప్లాస్టిక్ ఫైబర్ వెల్డింగ్, అమ్మ ప్లాస్టిక్ ఫైబర్ వెల్డింగ్. మన షాప్ లొకేషన్ చూసుకున్నారు కదా, షాప్ కూడా చూపించాను చూడండి. మన దగ్గర ఇంజిన్ ఆయిల్స్ కూడా ఉంటాయండి. ఇంజిన్ ఆయిల్స్ క్యాస్ట్రాల్ ఉంటుందండి, ఓన్లీ క్యాస్ట్రాల్ అండి, బ్రాండెడ్ ఒరిజినల్ ఆయిల్ ఉంటుందండి ఓన్లీ మన దగ్గర. మన ఆయిల్ కూడా చేంజ్ చేస్తామండి, ఫ్రీ సర్వీస్ అండి ఆయిల్ మన దగ్గర. ఓన్లీ ఆయిల్కి డబ్బులు ఇస్తే చాలండి. మన దగ్గర మోడల్స్ చూసుకోండి. మన దగ్గర ఎల్ఈడి లైట్లు కూడా వచ్చినాయండి. మన దగ్గర ట్యాంక్ కవర్స్, సీట్ కవర్స్ అన్ని మోడల్స్ చాలా ఉంటాయండి. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. మనం ఫాలో చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మన దగ్గర తక్కువ బడ్జెట్లో వేస్తామండి. సీట్ కవర్స్ ఆఫర్స్ ఉంటాయండి మన దగ్గర. గ్రిప్ కవర్స్ అండి, లెదర్ బెల్ట్ ఉంటాయి, సీట్ కవర్స్ ఉంటాయండి మన దగ్గర. ఫైబర్ ప్లాస్టిక్ కూడా ఉంటుందండి. గ్లామర్కి, హెచ్ఎఫ్ డీలక్స్, స్ప్లెండర్కి, కొన్ని బైకులకి ఉంటాయండి మన దగ్గర. స్పేర్ పార్ట్స్ ఉంటాయండి, ఎల్ఈడి లైట్స్ ఉంటాయండి. మన shop location. Thank you for watching అండి.